పర్వాలేదు, తర్వాత ఎవరి పేరు ఉన్నా పర్లేదు. నూతన సంవత్సర శుభాకాంక్షలు. విదసం ఐక్యవేదిక గత సంవత్సర కాలంలో చేసిన పోరాటాలన్నీ మీ మీరే ప్రజల్లోకి తీసుకెళ్లారు. రెండు వేల ఇరవై ఐదు మాకైతే పోరాట
ఏ సార్ విదసం స్టార్ట్ చేయండి చెప్పండి అప్పుడు ఫస్ట్ ఇంకా.
విదసం ఐక్యవేదిక రెండు వేల ఇరవై ఇరవై ఐదులో నిర్వహించినటువంటి పోరాటాలు మీరే ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఆ పోరాటాల ద్వారా ప్రభుత్వ వైఖరిలో పెద్దగా మార్పులు రాలేదు. కొన్ని విష కొన్ని కొన్ని విజయాలు అయితే సాధించగలిగాం. కానీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా మాకు పోరాట సంవత్సరంగానే మిగిలి ఉన్నది. ఈ నేపథ్యంలో విదసం ఐక్యవేదిక విజన్ ప్రణాళికని మా ముఖ్య సలహాదారు, హైకోర్టు ప్రముఖ న్యాయవాది పిచ్చుక శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా వారి చేతుల మీదుగా ఈ the vision of విదసం ఇరవై ఇరవై ఆరు డాక్యుమెంట్ని రిలీజ్ చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
వెంకట్రావు గారు చూడండి సార్.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి శ్రీనివాసరావు గారితో పాటు మా సలహాదారు యూనివర్సిటీ మాజీ ప్రొఫెసర్ ప్రొఫెసర్ జాన్ గారు, మా న్యాయ సలహాదారులు అబ్దుల్ సలీం అండ్ బంటు కృష్ణారావు గారు, మా కో కన్వీనర్లు కోడదాసు సుధాకర్ గారు, జాజి ఓంకార్ గారు, సహాయ కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, సిటీ నాయకులు అందరూ పాల్గొన్నారు. ఇప్పుడు మా శ్రీనివాసరావు గారు మాట్లాడుతారు.
అటు ఇటు వెళ్ళిపోండి సార్.
సరిపోతులే, ఇంకెందుకు.
ఆదేశిక సూత్రాలు ఏదైతే ఉన్నాయో ఆదేశిక సూత్రాలు వాటన్నిటిని కూడా మీకు వెనకాల పోస్టర్లో మొత్తం కూడా వాటిని ఇచ్చేశారు. అలాగే ఈ డైరీలో కూడా దీనికి సంబంధించిన మొత్తం కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రభుత్వాలకు ఏదైతే విజన్ లేకుండా వాళ్ళ విజన్ వేరు, విదసం యొక్క విజన్ వేరు. కాబట్టి వాళ్ళు నలభై ఏడు యాభై దాకా కూడా వాళ్ళ విజన్ ఒకటి పెట్టుకొని దానికి సంబంధించింది మొత్తం కూడా ఈ రాజ్యాంగ సూత్రాలకి ఆదేశ సూత్రాలకి విరుద్ధంగా కార్పొరేటీకరణ చేస్తూ ప్రైవేట్ పరం చేస్తూ వీటన్నిటి చేశాడు చేస్తున్నారు. వాటికి భిన్నంగా దీనికి సంబంధించింది మనం దేనికోసమైతే అంబేద్కర్ చేసిన రాజ్యాంగం దేనికోసమైతే ఉందో సమానత్వం కోసం, స్వేచ్ఛ కోసం, అలాగే సామాజిక న్యాయం కోసం, తారతమ్యాలు లేకుండా ఈ పేద ధనిక అనే తారతమ్యాలు లేకుండా చేసుకునే ఒక స్పష్టమైన ఆదేశిక సూత్రాలతో మనం ఉన్నాము. వాటన్నిటిని కూడా ఈరోజు ధ్వంసం చేస్తున్నారు. కాబట్టి వాటికి సంబంధించింది మనం విజన్గా పెట్టుకొని దీని మీద పనిచేయాలని ఇది ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం చాలా సంవత్సరాల నుంచి కూడా విదసం అనేక పోరాట ఫలితాలు దీనికి సంబంధించి చాలా భిన్నంగా ఉంటుంది. దీనికి సంబంధించింది కూడా ఏదైనా జీవోలు కానీ లేకపోతే ప్రభుత్వం యొక్క పాలసీలు కానీ వాటన్నిటి కూడా క్షుణ్ణంగా చదవటము, దానికి సంబంధించిన పాలసీలకు సంబంధించిన జీవోలు తీసుకోవటము, వాటిని మాట్లాడటం, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళటము, మంత్రులతో కానీ వీళ్ళతో కానీ వాళ్ళకి సంబంధించిన ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళటము, ముఖ్యంగా ప్రజల దగ్గరికి వెళ్ళేసి మీరు చూస్తే ఇంతకుముందు అసైన్ భూములు కానీ, శారదా భూములకు సంబంధించింది కానీ, గుంటూరులో తురకపాలెంలో చనిపోయిన అనేక మంది చనిపోయారు. ఆ బాధితులను కలిసి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ దగ్గరకు వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించడంలో కానీ, ఎందువల్లంటే ఆ నష్టపరిహారం అనేది దాన్ని విదసం రంగంలోకి దిగిన తర్వాత దానికి సంబంధించిన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఈ అన్ని రోజులైనా కూడా వాళ్ళు వెంటనే ప్రకటించలేదని చెప్పేసి నష్టపరిహారం ప్రకటించడానికి కృషి చేసింది. కాబట్టి వీటన్నిటిలో కూడా దీనికి సంబంధించింది ఏంటంటే ప్రభుత్వాలు వాటిని మర్చిపోయినప్పుడు, ఉల్లంఘించినప్పుడు ఈ రాజ్యాంగాన్ని దానికి సంబంధించింది మనము ప్రజలు ఎవరైతే ఉన్నారో, ప్రజల తరఫున ఎవరైతే మనం పోరాడుతున్నామో మనం వాటికి సంబంధించిన విజన్ దీన్ని ఇది చేసుకొని ఇది మీరు చేయవలసింది, ఇది మీ లక్ష్యాలు, ప్రజలకు సంబంధించిన ప్ర ప్రభుత్వ లక్ష్యాలు ఇవి అని చెప్పేసి వాటన్నిటి కూడా స్పష్టంగా ఇది చేయడానికి, వాటి కోసమే పనిచేయడానికి ఈరోజు నడుస్తుంది క్రోనీ క్యాపిటలిజం అని చెప్పేసి. అందువలన దీనికి సంబంధించింది ప్రభుత్వాలు దీనికి సంబంధించిన క్రోనీ క్యాపిటల్ తీసుకెళ్ళేసి ఇది ప్రభుత్వాలు చేయలే చేయలేకపోతున్నాయి, ప్రభుత్వాల దగ్గర డబ్బులు లేకపోతున్నాయి, ఇది ప్రైవేటే చేయాల్సింది, ప్రైవేట్ వాళ్ళు చేయడం వల్ల చాలా క్వా క్వాలిటీ ఉంటుందని చెప్పేసి ప్రతి రంగంలో కూడా వాళ్ళు తీసుకెళ్ళేసి చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇది మొత్తం కూడా ఆదేశిక సూత్రాలకి భిన్నమైనది. ఆ విషయం స్పష్టంగా చేయడానికి అని చెప్పేసి మొత్తం కూడా వీటన్నింటినీ ఉంది. ఈ విదసం యొక్క కార్యవర్గం అయితే ఏమి, మిగతా జిల్లాల్లో ఉన్న యూనిట్స్ కానీ వీటి కానీ ఏదైనా సరే దీనికి సంబంధించి ఈ లక్ష్యాలతోటే తోటే ఇక్కడి నుంచి ప్రయాణం మొదలు పెడతారు. ఈ లక్ష్యాలతోటే వీటికి సంబంధించిన వీటన్నిటి కూడా కార్యాచరణ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీనికి సంబంధించి గుర్తించాల్సింది అంటే ఏదైనా సరే విద్య కానీ, లేకపోతే వైద్యం కానీ, ప్రైవేటీకరణ కానీ, ఈరోజు స్టీల్ ఫ్యాక్టరీ దీనికి సంబంధించి జరుగుతూ ఉంది. వాళ్ళు చాలా తీవ్రమైన కౌంటర్ ఇస్తున్నారు. దీనికంటే దీనికంటే బెటర్ ఏమీ లేదని చెప్పేసి, ఇదే బెటర్ అని చెప్పేసి, ఇదే దీనికి ఫలితాలు ఇస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు. కానీ మనం చూస్తే రిజర్వేషన్స్ కానీ వీటన్నిటి కానీ మనం రిజర్వేషన్స్ వీటన్నిటి కూడా ఇచ్చేయాలన్నా కూడా పిఎస్యూలు ఏదైతే ఉందో వాటన్నిటి కూడా మనం కాపాడుకోవాలి. అవి ఉన్నప్పుడే మనం దానికి సంబంధించిన రిజర్వేషన్స్ ఉంటాయి. రేపు ప్రైవేట్ పరం అయిన తర్వాత వాటికి సంబంధించిన రిజర్వేషన్స్ కానీ వాటిని మనం కోల్పోతాం. అట్లాగే ఈరోజు ఒక చట్టం మనం మన రక్షణ కోసం తీసుకొచ్చిన చట్టాన్ని ఎట్లా దుర్వినియోగం చేస్తున్నారంటే, వాడు దాన్ని కేసులు పెట్టిన దగ్గర నుంచి, కేసులు రిజిస్టర్ దగ్గర నుంచి, తర్వాత పోలీస్ స్టేషన్ బెయిల్ ఇచ్చిన దగ్గర నుంచి, అలాగే హైకోర్టులో కోర్టులో కూడా దీనికి సంబంధించింది చివరికి ఈ యాంటిసిపేటరీ బెయిల్ అనే దాని దగ్గర కూడా తీసుకొచ్చేసి ఉండాలనే తీసుకు అనేది ఖచ్చితంగా రావాలని.